హాయ్ అండి, హలో, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్.
నమస్తే అండి, welcome to my live. నమస్తే అండి. చేతులు ఖాళీ లేవు. Don't hide, please support. Welcome to my live. Don't hide. Screen pi double tap చేయండి, లైక్ వస్తుంది. Please support me.
ఎంత ఉందని చేయించాను. డ్రెస్ ఆర్డర్ పెడతా లేదా
Don't hide అండి, ప్లీజ్ సపోర్ట్. బాగున్నారా మేడం? బాగున్నామండి రాజేశ్వరి గారు, మీరు బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ చేశారా? Rajeshwari, don't hide, please support. Live like ఇవ్వండి, సపోర్ట్ చేయండి గాయ్స్. అదేనండి మరి ఛానల్ నేమ్ అలా ఉంది కదండి. అవునా శ్రీనాథ్ గారు, హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ చేశారా అండి? Thank you అండి, లైవ్కి వచ్చి సపోర్ట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఓహోహో, మీ అమ్మగారండి. ఓకే, thank you అండి, లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు. విజయ్ తమ్ముడు, thank you తమ్ముడు, మా తమ్ముడువే తమ్ముడు. మీరు టిక్ టాక్ నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని తప్ప ఇంకొక అన్నయ్యని, మీ ఇద్దరిని తప్ప ఎవరిని చూడలేదు. అందుకని ఆ అన్నయ్య మా అన్నయ్యే, మీరు మా తమ్ముడే. Don't hide, please support. Live like ఇవ్వండి, సపోర్ట్ చేయండి. 2 లైక్ చేశాను మేడం, thank you అండి శ్రీనాథ్ గారు, ధన్యవాదాలు. మీ అదృష్టమో నా అదృష్టమో తమ్ముడు, మిమ్మల్ని ఇంకొక అన్నయ్యని చూసాను ఇంకంతే, ఎవరిని చూడలే టిక్ టాక్ నుంచి ఇప్పటి వరకు. మీరు ఇంత బాగా మాట్లాడుతున్నారు, thank you అండి. సరే మరి నేను సెలవు తీసుకునే సమయం ఆసన్నమైంది కాబట్టి సెలవు తీసుకుంటున్నాను. ఎక్కడికి పోతున్నారయ్యా బాబు? సెలవు వద్దులే, వెళ్ళొస్తా అని చెప్పాలి. ఇంకొకసారి చెప్పండి, వెళ్ళొస్తా అని. సెలవులు వద్దు.
Don't hide, please support. Like ఇవ్వండి, సపోర్ట్ చేయండి. నో సెలవ. మీకంటే ఫస్ట్ సెలవు నేను తీసుకోవాలి, అందుకని ఫస్ట్ నేను, తర్వాత మీరు. హాయ్ అండి, హలో. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. Don't hide, please support. తునికిపోవాలి. Okay, వెళ్ళరండి తమ్ముడు, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. ఓం నమ శివాయ. చంద్రకళాధర సహృదయ. Don't hide, please support. Hi hi అండి ప్రకాష్ గారు, thank you so much. Good morning అండి. అట్లానే ఉంటా మేడం, thank you. Bye అండి శ్రీనాథ్ గారు, ధన్యవాదాలండి మీకు. అట్లానే ప్రకాష్ గారు మీకు కూడా ప్రతి లైవ్కి అటెండ్ అవుతారు, ప్రతి వీడియో చూస్తుంటారు. హాయ్ మా ప్రియా, ఎలా ఉన్నావు? ఏంటి విశేషాలు? ఛానల్ ఎలా ఉంది? ఫిఫ్త్ లైక్, thank you మా. చేతిలో చాకు ఉంది, ఇప్పుడే కూరగాయలు కట్ చేద్దామని చేతిలో తీసుకున్నా అది. గుడ్ మార్నింగ్ అక్క. వెరీ గుడ్ మార్నింగ్ రా. ప్రియా, ఎలా ఉంది ఛానలు? బాగున్నానక్క. ఛానల్ మా నిన్న లైవ్ కనిపించింది, మీరు రోజు లైవ్ పెట్టట్లేదు అనుకుంటా, ఏమైంది? ఎంతవరకు వచ్చింది వ్యూస్? మీరు బాగున్నా, కాకపోతే యూట్యూబ్ కష్టాలు అయితే తప్పలేదు. వాడేంటంటే ఎత్తి త్వరగా తీసుకెళ్ళిన వాళ్ళని తీసుకెళ్ళాడు, మనలాంటి వాళ్ళని ఇక్కడే పడేశాడు. నిన్నే పెట్టారు మా, అదే నిన్న వచ్చింది లైవ్ మీది. ఇంతవరకు చాలా రోజులైంది అసలు నాకు లైవ్ పెట్టట్లేదేమో అనుకున్నా. ఓహో, రీయూజ్డ్ వచ్చిందా? పర్లేదు, ఇన్ని డేస్ అని ఇస్తాడు కదా, 14 days, 1 month, 2 month అట్లా ఇస్తాడు కదా. ఎలా ఇచ్చారు మీకు ప్రియా? ఏం కాదు, రీయూజ్డ్ వచ్చినా ఏమవుతుంది, మనం ఆ టైం ఇస్తాడు, ఆ టైం లోపల మన వీడియోస్ అన్నీ తీసేసుకొని ఛానల్ ఎలా ఉందని చెక్ చేసుకుంటే అయిపోతుంది. ఏమవుతుంది? ఏమవ్వదు. దేనికైనా ధైర్యంగా ఉండాలిరా ప్రియా, బాధపడకూడదు. హాయ్ హాయ్ అండి,
అలా పెట్టడం కాదు నా మనిషిని ఎప్పుడు
thank you, like done, support, ధన్యవాదాలు. వస్తున్నా.
ఇంట్రెస్ట్ అదే వస్తుంది, ఏం అవ్వదు. రీయూజ్డ్ వన్నా ఇన్ని డేస్ అని ఇస్తాడు. 14 days, 1 month, 2 months అలా ఇస్తాడు. ఏమవుతుంది? ఏమవ్వదు. ఇంట్రెస్ట్ రావాలిరా. మనం వచ్చి వెనక్కిపోతామా? ఏం చేతకానోళ్ళలాగా? ఏం అవ్వదు. ఇంట్రెస్ట్ తెచ్చుకోవాలి. ఏమవుతుంది? రీయూజ్డ్ పడ్డా ఏమవ్వదు.
ఉంటే
Don't hide, please support.
360 mask ఏది?
హాయ్ అండి, హలో. లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
హాయ్ అండి, హలో. లైవ్ చూస్తూ హైలో ఉండకండి, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.